శ్రీకాకుళం జిల్లా ఏర్పడి డెబ్బై ఐదేళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఆగస్టు పదమూడు నుండి పదిహేను వరకు జరిగే వజ్రోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం సన్నద్ధమవుతుంది. గురువారం కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ అధ్యక్షతన ఈ ఉత్సవాల ఏర్పాట్లపై సమీక్ష సమావేశం జరిగింది. ఇందులో శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్, జిల్లా ఉన్నతాధికారులు, వివిధ రంగాల ప్రతినిధులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం ఏర్పాటయ్యి డెబ్బై ఐదు సంవత్సరాలు ఆగస్టు పదిహేనుకి మనం పూర్తి చేసుకుంటున్న సందర్భంగా అందులో నేను కూడా ఒక శాసనసభ్యుడిగా ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నందుకు నాకు కూడా అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని తక్కువ టైంలో మరి అయినప్పుడు కూడా మనం అందరం కూడా ఒక సొంత కార్యక్రమంలా తీసుకొని ఇది ఎలాగైతే రథసప్తమిని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని చేశామో, రథసప్తమికి అయితే ఒక సిక్స్టీ డేస్ టైం దొరికింది మనకు, ఫిఫ్టీ డేస్. కానీ ఈసారి ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ దొరికింది. ఫిఫ్టీన్ డేస్లో కూడా ఆల్రెడీ సెవెన్ డేస్ ఎయిట్ ఇంక వన్ వీక్ హార్డ్లీ గట్టిగా ఉంది కనుక మనం అందరం పనిచేయాల్సి ఉంటుంది. అందుకు దీనికి కమిటీ సభ్యులుగా కొన్ని వేస్తే కొన్ని నేను కూడా అడ్వైజ్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా పెద్దలు ఉండి మర్చిపోతే వారిని కూడా ఇందులో తీసుకుందాం. సలహాలు సూచనలు మీరు కూడా చెప్పవలసిందిగా కోరుచున్నాం. ఇప్పుడు ఇన్విటేషన్ కమిటీ సిఇఓ జడ్పీ గారు టి వేణు.